ఈ వింటున్నటువంటి మిత్రులందరికీ కూడా నా జైభీములు తెలియజేస్తున్నా. ఇక్కడ ఈ వేళకు 4 రోజుల క్రితం మాస్టర్ జీ గారని ఒక ఆయన నన్ను హైదరాబాదు రావాలని చెప్పేసి అన్నారు. ఏంటనంటే, మీ పోరాటాలన్నీ సెల్ ద్వారా చూస్తున్నామండి, విశ్వ కళామండలి ద్వారా మీకు సత్కారం చేయాలని అనుకుంటున్నామంటే, సత్కారాలు వాటి కోసం మేము గమనించట్లేదు, కానీ మీరు ప్రేమ ఆప్యాయతలతో పిలిచి ఇక్కడ సమస్యను గుర్తించారు అనేటటువంటిది ఒక ఆనందదాయకమైనటువంటి మాట రావడం అది చాలా సంతోషం. నాకు సన్మానాల కంటే కూడా మీరు నా పోరాటాలని రాష్ట్రం దాటి 2 రాష్ట్రాలు వెళ్ళిపోయినప్పుడు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇంకా మనకు ఆ రాష్ట్రంలో మన మిత్రులు ఉన్నారనేటటువంటిది అనిపించుకోవడం అనేది చాలా ఆనందదాయకం. రెండోది, మీరు పైగా చిన్న విషయం కాదు, ఎందుకంటే సినిమాలో అనేకమైనటువంటి మరి కవితలు రాయడం కానివ్వండి, పాటలు పాడడం కానివ్వండి, మీకు అనేక వాటిల్లో మంచి నైపుణ్యత ఉంది. అలాంటి మీరు నన్ను గుర్తించి రమ్మడం అనేది చాలా ఆనందదాయకం. కాబట్టి కంపల్సరిగా నేను వస్తానండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వేరే రాష్ట్రం, 2 రాష్ట్రాలుగా విడిపోయిన వేరే రాష్ట్రంలో వాళ్ళు కూడా ఇక్కడ పోరాటాలను గుర్తించి, ఇక్కడ పోరాటాలను గమనించి మనిషినిచ్చి పంపించి వాళ్ళు అక్కడ నన్ను తీసుకెళ్ళి సత్కరించడం అనేటటువంటిది చాలా మంచి ఆలోచన. ఎంచేతంటే సమస్యను గుర్తించడం నాకు ముఖ్యం. ఇది వారు నాకు ఇది తీసుకెళ్ళి దండలేసారా సన్మానించారా అనేటటువంటి దాన్ని పక్కన పెడితే, ఇక్కడ సమస్యను గుర్తించి వేరే రాష్ట్రంలో కూడా గుర్తించి నాకు సపోర్ట్గా మద్దతు ఇచ్చారని అంటే చాలా సంతోషించవలసిన విషయం. అక్కడికి గద్దర్ గారి అమ్మాయి మరి ఆవిడ రావడం జరిగింది. ఇంకా ఎమ్మెల్సీలు వచ్చారు, నల్లా సూర్యప్రకాశరావు గారు వచ్చారు, చల్లపల్లి జైలుకి సంబంధించినటువంటి ప్రముఖులు వచ్చారు, ఇంకా చాలామంది గాయని గాయకులు వచ్చారు, చాలామంది వచ్చారు. కానీ వచ్చిన దాంట్లో ఫస్ట్ నన్ను పిలిచి వాళ్ళు సత్కరించి సమస్యను అందరికీ తెలియజేయడం అనేటటువంటిది నేను సంతోషించాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా నాకు పూర్తిగా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకున్నాం. ఎందుకంటే కోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా కోర్టు ఇచ్చిన ఆదేశాలని మరి ఇంప్లిమెంటేషన్ చేయడంలో విఫలమవుతూ ఉన్నారు. అధికార యంత్రాంగం విఫలమవుతూ ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానాలు రాజకీయ నాయకులు అయితే మర్చిపోతారు, కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మర్చిపోవడం అనేటటువంటిది, అధికారులు మర్చిపోవడం అనేటటువంటిది చాలా విడ్డూరంగా ఉంది. మరి సున్నం బట్టి లేఅవుట్ రోడ్డు వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఆర్ఎంబీ గెస్ట్ హౌస్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చేస్తారా, పంచాయతీ వాళ్ళు చేస్తారా, మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారా, ఎవరు చేస్తారా అనేటటువంటి తెలియకుండా అయిపోయింది. హామీ ఇచ్చింది కలెక్టర్ గారు. చూసిన కలెక్టర్ గారు సీసీ కెమెరాలు పెట్టాలి, ఫెన్సింగ్ వేయాలి, ప్రమాదం చాలా పొంచి ఉందని చెప్పేసి లైటింగ్లు కూడా చాలా భారీ ఎత్తున వేయాలని చెప్పేసి చెప్పిన మాటలు ఇప్పుడు ఇంకా లైట్లు వెలగకపోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. చుట్టూ ఫెన్సింగ్ వేయాలంటే మొత్తం ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలు ఫెన్సింగ్ వేయమని కాదు, ప్రమాదం ఎక్కడ ఉందో అక్కడ ఫెన్సింగ్ వేయమని మేము కోరుతున్నాం. అది కాకుండా రిపోర్ట్ అనేది ప్రమాదం ఎక్కడుందో అక్కడ కాకుండా మరి వాళ్ళు చుట్టూ వేయాలంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఇంత డబ్బు వీళ్ళు ఎక్కడ ఖర్చు పెట్టగలరు అనుకుంటారు. కానీ నీరు తోడమని ఎప్పటి నుంచో చెప్తున్నాను, ప్రమాదం పొంచి ఉంది సింహాచలం నగర్ లాంటి ఏరియాలకి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇవి ఇక్కడ ఉన్న వాళ్ళు గుర్తించట్లేదు, కానీ వేరే స్టేట్లో ఉన్నటువంటి మరి ఈ విశ్వకళా మండలి కానివ్వండి, పెద్ద పెద్ద ఎమ్మెల్సీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మమ్మల్ని అక్కడికి పిలిపించి మాట్లాడడం అనేటటువంటిది చాలా సంతోషమైనటువంటి విషయంగా భావిస్తూ ఇక్కడున్న వాళ్ళు కూడా గుర్తించి నాకు పూర్తిగా అండదండలు ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను అందరినీ కోరుకున్నా. నాకు ముఖ్యంగా సమస్య పరిష్కారం అవడం కావాలి, మిగతా అన్నిటికంటే అదే పెద్ద సత్కారం నాకు. ఈ సమస్య పరిష్కరించడానికి మరి ఇతర రాష్ట్రం వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేసినప్పుడు మన ఏరియాలో వాళ్ళు కూడా సపోర్ట్గా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు, పరిష్కారం అవ్వని సమస్య అయితే చాలామంది బూసుగా చూపెడుతున్నారు. ఏంటది, ఎన్ని కోట్ల రూపాయలు విలువ చేస్తుంది అది అంతా కప్పెట్టను అన్నది. మరి ఎన్ని కోట్ల రూపాయలు అంటే చెరుకూరి రాజు గారు 10 ఎకరాలు కప్పెట్టారు, మరి ఆ దివిజ్యోతి సత్యనారాయణ గారిది 2 ఎకరాలు కప్పెట్టారు, కట్టూరు రామదాస్ గారిది 4 ఎకరాలు కప్పెట్టారు, ఎంఎస్ఆర్ది 4 ఎకరాలు కప్పెట్టారు, ఇలాగా ముద్రగడ కొండబాబు గారిది అయితే 7 ఎకరాలన్నది కప్పెట్టారు. కప్పెట్టాలంటే వీళ్ళు కప్పెట్టడానికి అవకాశం ఉంది, కానీ వీళ్ళు కప్పెట్టకుండా అలాగా కాలం గడిపేశారు. ఇప్పుడు నీరు ఉంది నీరు ఉందని చెప్తున్నారు. నీరు ఒకవేళ ఉందనుకోండి, ఆ నీటికి సంబంధించి ఏంటంటే సమస్య, నీరు బయటకు తోడేస్తే ఎవరి సరిహద్దు వాళ్ళకి ఆంతది, కప్పెడతారు, లేదంటే గవర్నమెంట్ కన్నా ఇచ్చేసేయాలి. ఇక్కడ ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా కాలయాపన చేసుకుంటూ మరి నడుస్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రమాదాలు పొంచున్నాయి. దీని పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం, న్యాయ పోరాటం కొనసాగిస్తున్నాం, అదేవిధంగా మరి ప్రజా పోరాటాన్ని కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ఈ పోరాటం అనేటటువంటిది ఇతర రాష్ట్రాలను గుర్తించి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేటటువంటిది చాలా చాలా సంతోషించదగ్గ విషయంగా నేను భావిస్తూ, ఇక్కడ నేను ఏదైతే న్యాయ పోరాటం చేస్తున్నానో దానికి సంబంధించినటువంటిది మరి కమిటీ వేయడం కానీ, అంటే ఒక విషయం ఏంటంటే ఇది మన యొక్క కోరి పరిస్థితిగా కాకోకుండా రాష్ట్రం అంతటికీ కూడా ఇక్కడ మైన్స్ యాక్ట్ ఏదైతే ఇంప్లిమెంటేషన్ అవుతుందో ఆ మైన్స్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం వేసినటువంటి కేసుని డొంక కదిలింది తీగలాగితే డొంక కదిలినట్టు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే ఇంప్లిమెంటేషన్ జరగాలని చెప్పేసి కోర్టు కూడా గట్టి ఆదేశాలు ఇస్తూ ఉంది. మరి దీన్ని వెంటనే పరిష్కరించే విధంగా మరి వీళ్ళు చూస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మరి చుట్టూ నాకు అనేక మంది మిగతా సంఘాల నాయకులందరూ కూడా, స్వచ్ఛంద సంస్థలు కానీ, మిగతా సంఘాలు కానీ, లేకపోతే అధికార పార్టీ కానీ, అనధికారికంగా అంటే ప్రతిపక్షాల్లో ఉన్న పార్టీలు కానీ, నేను మరి ఇండివిజువల్గా చేస్తున్నటువంటి ఈ పోరాటానికి అందరి మద్దతు కావాలని, ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి నేను నిరంతరం కోరుకుంటూ, ఈ సమస్య విషయంలోనే నేను చాలా మదన పడుతూ ఉన్నాను. ఈ క్వారీ నీరు తోడాలనేటటువంటి దాని మీద, అదేవిధంగా క్వారీలు పూడ్చాలనే దాని మీద, లేదు ఒకవేళ వీళ్ళు పూడ్చలేని పరిస్థితుల్లో ఉంటే మాత్రం గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్కారం.